నమస్కారం, Telangana twenty four news కి స్వాగతం. మన తెలంగాణ మన వార్తలు. నేను సంధ్య.
మల్కాజ్గిరి పార్లమెంట్ కంటోన్మెంట్ ఉప ఎన్నికల్లో బిజెపి పార్టీ అభ్యర్థులు భారీ మెజారిటీతో గెలవడం ఖాయమని బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు బానుకా మల్లికార్జున్, బీజేపీ జిల్లా అధికార ప్రతినిధి బిఎన్ శ్రీనివాసులు తెలిపారు. బోయిన్పల్లిలో తన నివాసంలో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రానున్న మల్కాజ్గిరి పార్లమెంట్ కంటోన్మెంట్ ఉప ఎన్నికల్లో భారీ మెజారిటీతో బీజేపీ పార్టీ అభ్యర్థి గెలవబోతున్నారని ధీమా వ్యక్తం చేశారు. కాంగ్రెస్ బీఆర్ఎస్ ముఖ్య నాయకులు కూడా మాతో టచ్లో ఉన్నారని, వారి పేర్లను కూడా అధిష్టానం పరిశీలిస్తుందని ఆయన వెల్లడించారు. ఈ నెల ఎనిమిదిన బీజేపీ పార్లమెంట్ అభ్యర్థి ఈటల రాజేందర్ రోడ్ షోకి విశేష స్పందన లభించిందని, ప్రజలు పెద్ద ఎత్తున స్వాగతం పలికారని పేర్కొన్నారు. ఒకటి రెండు రోజుల్లో కంటోన్మెంట్ బీజేపీ పార్టీ అభ్యర్థి ప్రకటిస్తామని తెలిపారు. దేశంలో ఇటు రాష్ట్రంలో మోడీ హవా కొనసాగుతుందని అన్నారు.
భరతమాత ముద్దు బిడ్డ నరేంద్ర మోదీ, యువతరమే నీ బిడ్డ నరేంద్ర మోదీ. ఢిల్లీ కోట గడ్డ మీద బీజేపీ జెండా, ఎదురులేక ఎగిరే ప్రజల గుండెల నిండా. ఢిల్లీ కోట గడ్డ మీద బీజేపీ జెండా, ఎదురులేక ఎగిరే ప్రజల గుండెల నిండా. ఏ భరతమాత ముద్దు బిడ్డ, భరతమాత ముద్దు, ఏ భరతమాత ముద్దు బిడ్డ నరేంద్ర మోదీ, యువతరమే నీ బిడ్డ నరేంద్ర మోదీ.
ఈరోజు మన బ్యాడ్ లక్ అసెంబ్లీ ఎలక్షన్ రావడం, మన కంటోన్మెంట్ నియోజకవర్గానికి అమ్మగారు చనిపోవడం కాబట్టి ఇలా దేశంలో ఒక ఎత్తు, అదేవిధంగా కంటోన్మెంట్ రాష్ట్రంలో ఒక ఎత్తుగా నడుస్తూ ఉంది. కంటోన్మెంట్లో రెండు ఓట్లు వేసే పరిస్థితి వస్తుంది, ఒకటి ఎంపీ గారికి, ఒకటి ఎమ్మెల్యేకు. కాబట్టి చాలా అనుభవస్తులు, చాలా చక్కటి రిజల్ట్ ఇచ్చే కంటోన్మెంట్ ప్రజలు కాబట్టి మాకు పూర్తి నమ్మకం ఉంది. అత్యంత భారీ మెజార్టీ తోటి కంటోన్మెంట్కు ఎమ్మెల్యేకి వస్తే ఇరవై ఐదు వేల పై చిలుకు, అదేవిధంగా పార్లమెంట్కి వస్తే మాత్రము మూడు లక్షల పై ఓట్ల మెజార్టీ తోటి గెలుస్తామని తెలియజేస్తా ఉన్నాం. దీని గాను మా ఎంపీ అభ్యర్థి ఈటల రాజేందర్ గారు అతి త్వరలో టూ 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 త్రీ డేస్లో మేము క్యాండిడేట్ కూడా ఫైనల్ చేస్తాం. చాలా చక్కటి క్యాండిడేట్ వస్తాడు, పూర్తి అవగాహన ఉన్నటువంటి వ్యక్తి, కంటోన్మెంట్ ప్రజల కోసం సమస్యల మీద ప్రతినిత్యం పోరాటం చేసేటువంటి వ్యక్తి అసెంబ్లీలో చేయడానికి కానీ, అదేవిధంగా కేంద్రంలో గిట్ట మనకు రావాల్సిన బకాయిలు తేవడానికి కానీ మంచి నాయకులను తీసుకుని వస్తున్నాం.
చాలా చక్కటి నాయకుడు వస్తాడు ఎవరు వచ్చినా. కాకుండా దీంట్లో ఇతర పార్టీ నాయకులు కూడా చాలా మంది అప్లికేషన్ పెట్టుకోవడం జరిగింది. కొందరు వాట్సాప్ కాల్స్ లో కూడా మాట్లాడుతూ ఉన్నారు. వాళ్ళు మాట్లాడుతుంటే మేమే ఆశ్చర్యపోతా ఉన్నాం. టీఆర్ఎస్ లో ప్రముఖ పెద్ద నాయకులు, అదేవిధంగా కాంగ్రెస్ లో కూడా చాలా పెద్ద నాయకులు మాతో మాట్లాడుతూ ఉన్నారు. అదంతా హైకమాండ్ దృష్టికి పోయింది. ఆల్రెడీ మన ఇరవై ఆరు పేర్లు ఇక్కడ చదవడం జరిగింది. ఇంకా ఇంకా ఆరేడు పేర్లు కొత్తవి వస్తున్నాయి. అవన్నీ స్టడీ చేసి టూ డేస్లో మంచి నాయకుడిని మేము అందిస్తాం. ఇక ఇప్పుడున్న పరిస్థితుల ఎంపీ అభ్యర్థిని పెడుతూ మేమే ఒక అసెంబ్లీ క్యాండిడేట్గా ఇలా మా వార్డు ప్రెసిడెంట్ కానీ అందరు కానీ చాలా చక్కగా పనులు చేస్తూ ఉన్నారు. నిజం చెప్పాలంటే ఒక కేంద్రకి సంబంధించినటువంటి కేంద్ర పార్టీలు ఏదైతే ఉందో ఆ క్యాండిడేట్ను కేంద్రంలో ఉన్న నాయకులను చూసి ఓటేస్తారు. కానీ ఈ అసెంబ్లీలో మాకు పూర్తి నమ్మకం ఉంది. ప్రతినిత్యం ప్రజలలో ఉంటాం. మొన్న నామినేటెడ్ మెంబర్ రామకృష్ణ వచ్చిన తర్వాత ఇరవై కోట్ల అభివృద్ధి చేసినాం. ప్రతిరోజు ప్రజలలో ఉంటాం. మరీ ముఖ్యంగా మీకు చేయాల్సింది ఏంటంటే, ఒక డ్రైనేజ్ ఇష్యూ వచ్చింది, వాళ్ళ ఇంట్లో నుండి బాత్రూంలో నుండి బెడ్రూమ్ దాకా వచ్చే పరిస్థితి ఉంది. కొన్ని రోజుల కొన్ని రోజుల వాటర్ ఏదైతే డ్రైనేజ్ వాటర్ కలవడం, కొన్ని స్ట్రీట్ లైట్ల విషయం కానీ, ఇవన్నీ ఏంటంటే బోర్డుకు ఎస్టిమేట్ వచ్చి ఎస్టిమేట్ నుండి మళ్ళీ వర్క్ ఆర్డర్ వచ్చే వరకు లేట్ అయిపోతుంది. కానీ సిఓ పవర్లో ఉన్నటువంటి మూడు నాలుగు ఐదు లక్షల పనులు మేము ఒక వంద పనులు చేయించినాం. కాబట్టి ఎక్కడైతే సమస్య వచ్చిందో పది రోజుల్లో మేము పరిష్కారం చేస్తున్నాం. కాబట్టి కంటోన్మెంట్ ప్రజలు మాకే ఓటేస్తారు. వాళ్ళు అనుకుంటున్నారు ఇవాళ పార్టీలు మారంగానే మాకు ఓటేస్తారు, లేకపోతే సానుభూతి రాగానే మాకు ఓటేస్తారు. సానుభూతి లేదు, పార్టీలు మారస్తలేదు, అంతా గోల్ క్లియర్ కట్ గా ప్రతిరోజు అందుబాటులో ఉండే నాయకులకే ఓట్లేస్తారు. మాకు తెలుసు మేము ఎంత పని చేస్తున్నాం. గత మూడు సంవత్సరాల నుండి నామినేటెడ్ మెంబర్ వచ్చింది కాబట్టి మాకు పూర్తి నమ్మకం ఉంది. ఈసారి రెండు ఓట్లు బీజేపీ పార్టీకి వేసి భారీ ఎత్తున గెలిపిస్తారు. మన కేటీఆర్ గారు ఇంత పెద్ద చదువుకున్నటువంటి వ్యక్తి అవగాహన లేకుండా మాట్లాడుతూ ఉన్నాడు. జై శ్రీరామ్ అంటే అన్నం పెడతారా, ఇది పెడతారా అని చెప్తా ఉన్నాడు. జై శ్రీరామ్ అంటే అన్నం పెట్టరు. వాళ్ళ వాళ్ళ మతానికి సంబంధించి హిందూ హిందువులంతా వాళ్ళ ఆరాధ్య దైవం. ఇప్పుడు ఆ రోజుల్లో హనుమంతుడు చీలుస్తే రాముడు కనబడ్డాడు. రేపు మే పదమూడు తారీఖు రోజు చీల్స్తే ఎవరు కనబడతారో కేటీఆర్ నీకు తెలుస్తుంది. హిందూ సమాజం అంతా ఎదురు చూస్తూ ఉంది. అదేవిధంగా మాకున్న కంటోన్మెంట్ లో మల్కాజ్గిరి పార్లమెంట్ లో ముస్లిం సోదరులు మాత్రము ఫిఫ్టీ పర్సెంట్ మాకే సపోర్ట్ చేస్తారు. ఖోజా ముస్లింలు అంతా వాళ్ళైతే అవుట్ రైట్ గా మాకన్నా ముందు మోడీ మోడీ అంతా ఉన్నారు. అదేవిధంగా త్రిబుల్ తలాక్ విషయంలో కానీ ఏ విషయంలో తీసుకున్నా వాళ్ళకి రేపు ఎక్కడైనా గ్యారంటీ ఉంది దేశంలో అంటే బీజేపీ పార్టీ వస్తేనే మాకు గ్యారంటీ అని ముస్లిం సోదరులందరూ కూడా ఏకతాటిపై వస్తా ఉన్నారు. చాలా చక్కటి ప్రభుత్వం వస్తుంది. థర్డ్ టైం నరేంద్ర మోడీ గారు వస్తారు. ఇక్కడ కనీ విని ఎరగని మెజార్టీ తోటి బీజేపీ క్యాండిడేట్ గెలుస్తారు. నిన్నటువంటి మేము చూసినాము, మేము on off sudden one day before అనుకున్నాము. ఇంకా డే బై డే లేట్ అయిపోతుంది. అసెంబ్లీ క్యాండిడేట్ వచ్చేలో కూడా పార్లమెంట్ క్యాండిడేట్ ద్వారా అతనే అసెంబ్లీ పార్లమెంటు నరేంద్ర మోడీ క్యాండిడేట్ అనే విధంగా మేము నిన్న ర్యాలీ తీసినాం. ప్రతి ఇంట్లో నుండి పిల్ల పాపలు పెద్దలు ముసలు అందరూ వచ్చి మాకు స్వాగతం పలికినారు. అదే కాకుండా వాళ్ళు పండుగ కోసం తెచ్చుకున్నటువంటి ఇంట్లో పూలు సగం పూలు దేవుని పెట్టి సగం పూలు మా మీద చల్లిండు. ఆ నిన్నటి చూసినటువంటిది చూస్తే మాకు నిజంగా ఆశ్చర్యం అనిపిస్తుంది, ఆనందం అనిపిస్తుంది. తప్పకుండా ఒక బీసీ నాయకుడు, అన్నిటి మీద పూర్తి అవగాహన వ్యక్తి ఈటల రాజేందర్ గారు ఖచ్చితంగా రేపు డైరెక్ట్ అపాయింట్మెంట్ లేకుండా మోడీ ఆఫీస్లోకి వెళ్ళేటువంటి నాయకుడు. ఏ సమస్య ఉన్నా కంటోన్మెంట్ కు ఆయన మెంబర్ ఆఫ్ పార్లమెంట్ అయితే అన్నిటికన్నా ఎక్కువ సమస్య కంటోన్మెంట్ మీదే ఉంటది. కంటోన్మెంట్ కే డిఫెన్స్ మినిస్ట్రీకి సంబంధాలు ఉంటాయి. వేరే వేరే ఆరు కాన్స్టిట్యున్సీలకు రాష్ట్రానికి సంబంధించవచ్చు, కానీ మా కంటోన్మెంట్ కాన్స్టిట్యున్సీకి మినిస్ట్రీ ఆఫ్ డిఫెన్స్ తోటి సంబంధం ఉంటుంది. అదే మినిస్ట్రీ ఆఫ్ డిఫెన్స్ అదే పార్లమెంట్ లో కూర్చొని ఉంటాడు. కాబట్టి మాకు అక్కడనే తక్షణమే పరిష్కారం అవుతుంది అనే దిశగా మేము పోతా ఉన్నాం. కంటోన్మెంట్ ప్రజలందరూ కూడా ఆలోచిస్తున్నారు. తప్పకుండా రెండు ఓట్లు ఒకటే దానికి వేస్తారు. ఎక్కడ ఓటు ఇటు ఒక ఓటు అటు అనేది లేదు. ఎలా నాకు తెలిసిన మటుకు టూ త్రీ కోసం వాళ్ళు సెకండ్ థర్డ్ కోసము బీఆర్ఎస్ కాంగ్రెస్ పోటీ పడాలి తప్ప ఈ రోజు బీజేపీ నంబర్ వన్ స్థానంలో ఉంది. నిన్న ముగ్గురు వైస్ ప్రెసిడెంట్ల తోటి ఏదైతే ర్యాలీ తీసిండో రేపు ఆరుగురు వైస్ ప్రెసిడెంట్ల తోటి తీస్తారని నేను ఆశిస్తా ఉన్నా. వారం లోపట శుభ శుభ ఒక సమాచారం మీద వస్తా ఉంది. ఆరుగురు వైస్ ప్రెసిడెంట్లు నిలబడి ఈటల రాజేందర్ గారి గెలుపుకు కృషి చేస్తారని చెప్తా ఉన్నాను. ఈ రెండు మూడు రోజులలో అశుభవార్త వస్తుంది. కాబట్టి చాలా చక్కగా పోతా ఉంది కంటోన్మెంట్ లా, ఎలాంటి దానికి లేదు. సరే, వ్యక్తిగతంగా వాళ్ళు వాళ్ళు పార్టీలు చేంజ్ చేసిండ్రు, లేదా ఆకస్మికంగా మరణంతో వచ్చింది సానుభూతి, అదంతా చూస్తా ఉన్నారు. ఇలా బీఆర్ఎస్ నాయకులు కానీ కాంగ్రెస్ నాయకులు కానీ వాళ్ళంతా ఒకటే ఒకటి, ఈసారి మాత్రం మేము తప్పకుండా బీజేపీ ఓటేస్తామని చెప్తా ఉన్నారు. మాకున్న అవగాహన మీరందరూ కూడా సర్వే చేయండి. మాది అయితే మెజార్టీ ఇరవై ఐదు వేలు, ఆశ్చర్యపోయినా పర్లేదు. ఇక పై చీనుకు వస్తే రేపు రాబోయే రోజులలో శ్రీరామనవమి ఉంది, హనుమాన్ జయంతి ఉంది, ఈ ఎఫెక్టెడ్ ఇవన్నీ భారతీయ జనతా పార్టీ కలిసి వస్తుంది కాబట్టి మాకు పూర్తి నమ్మకం ఉంది. మేము అనుకున్న మెజార్టీ కన్నా ఎక్కువ వచ్చినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. తప్పకుండా దీన్ని కృషి చేస్తున్నటువంటి మా ఒక్కొక్క కార్యకర్త కానీ, అదేవిధంగా అధ్యక్షులు కానీ ప్రతి ఒక్కరికి, ఇదే కాకుండా బీజేపీ ఎవరైతే సానుభూతి పరులు ఉన్నారు, అదేవిధంగా బీజేపీని ఇష్టపడే వాళ్ళు ఉన్నారు, వాళ్ళందరి గిట మాకు రోజు మెసేజ్లు వస్తా ఉన్నాయి. క్యాండిడేట్ ఎవరనేది మీరు బయట పక్కకు పెట్టండి సార్, లేదు మాకు అవసరం లేదు, మీరు క్యాండిడేట్ ఎవరన్నా లేండి, మేము నరేంద్ర మోడీ గారిని చూసి ఓటేస్తామని చెప్తా ఉన్నారు. వాళ్ళందరికీ మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తాను.
ఈరోజు ఈ ప్రెస్ మీట్ నిర్వహించడానికి ముఖ్య కారణం ఏమంటే, నిన్న ఏదైతే భారతీయ జనతా పార్టీ తరఫున మల్కాజ్గిరి పార్లమెంట్ అభ్యర్థి పెద్దలు శ్రీ ఈటల రాజేందర్ అన్న గారిది ఏదైతే వార్డు టూ నుంచి వార్డు త్రీ ర్యాలీ నిర్వహించడం జరిగిందో, ఆ యొక్క ర్యాలీని మేము ఊహించలేదు అంత పెద్దగా గ్రాండ్గా సక్సెస్ అవుతుందని. ఈ యొక్క సక్సెస్కి కారణమైన మా బీజేపీ కార్యకర్తలు, మరీ ముఖ్యంగా మహిళా సోదరులు ఏదైతే సాయంత్రం ఐదు గంటల నుంచి అన్నగారి గురించి ఉపేక్షించి ఓపికతోని నిల్చున్నారో, మరి అదేవిధంగా మా cantonment board member J Ramakrishna గారు కానివ్వండి, మరీ ముఖ్యంగా మాజీ వైస్ ప్రెసిడెంట్లు సదాకేశవరెడ్డి గారు కానివ్వండి, మరి భానుక నర్మదా వదినమ్మ గారు కానివ్వండి, మల్లికార్జునన్న గారు కానివ్వండి, కార్పొరేటర్ కొంతం దీపిక గారు కానివ్వండి, వార్డ్ ఎయిట్ మా సోదరి నాగినేని సరిత గారు కానివ్వండి, మరీ ముఖ్యంగా ఎవరైతే ఎమ్మెల్యే ఆస్పిరెంట్స్ ఉన్నారో వారు కానివ్వండి, మా కన్వీనర్ గారు విజయన్న గారు కానివ్వండి, సతీష్ అన్న గారు కానివ్వండి, co convener parliament co convener J Narasimharao గారు కానివ్వండి, మరి అదే విధంగా తొమ్మిది వార్డు అధ్యక్షులు ఏదైతే మా కార్యకర్తలని బూస్టింగ్ చేసి ప్రతి డివిజన్ నుంచి మా బీజేపీ కార్యకర్తలని, మహిళామణులని అందరినీ ఏకతాటి మీద తీసుకొచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని సక్సెస్ చేసిన మా డివిజన్ అధ్యక్షులకి మరి మా మల్లికార్జున అన్న స్టేట్ ఎగ్జిక్యూటివ్ మెంబర్, మరి అదేవిధంగా మా పరశురామ్ అన్న గారు, అట్లా చాలా మంది ప్రతి ఒక్కరికి నేను చేతులు జోడించి నమస్కరించి మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నా. ఈ విధంగా మనం కంటోన్మెంట్ నియోజకవర్గంలో పని చేస్తే ఏకతాటి మీద ఈటల రాజేందర్ అన్న భారతీయ జనతా పార్టీ క్యాండిడేట్ ఏడు నియోజకవర్గాల కంటే కంటోన్మెంట్ నియోజకవర్గం నుంచే మేము అత్యంత మెజారిటీతోని వాళ్ళని గెలిపించుకుంటామని మీ ద్వారా కంటోన్మెంట్ ప్రజలకు తెలియజేస్తున్నాం. మరీ ముఖ్యంగా ఏడు నియోజకవర్గాలలో కంటోన్మెంట్ నియోజకవర్గమే తక్కువ జనాభా ఉన్న, తక్కువ ఓట్లు ఉన్న నియోజకవర్గం. కానీ మేము ఇవాళ ఏదైతే నిన్న ప్రోగ్రాం గ్రాండ్ సక్సెస్ చేసిండ్రో మా కార్యకర్తలు కానివ్వండి, మా బీజేపీ శ్రేణులు ఎవరైనా కానీ వారికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, ఇదే ఉత్సాహంతో ఇదే స్పోర్టివ్నెస్తోని అందరం ఒక తాటి మీదకి వచ్చి మనం పనిచేస్తే మనం అత్యంత మెజారిటీ ఈటల రాజేందర్ అన్న గారికి, మరి అదే మన మోడీ గారికి కంటోన్మెంట్ నియోజకవర్గం తరఫు నుంచి మల్కాజ్గిరి పార్లమెంట్ సభ్యుల్ని గల్లీ నుంచి ఢిల్లీకి పంపించేది తథ్యమని చెప్పి మీ ద్వారా తెలియజేస్తున్నాం. ఇకపోతే ప్రజలు మోడీ గారికి పట్టం పడుతున్నారు. దేశం గురించి మాట్లాడాలంటే ఇంకా చాలా టైం ఉంది, మరి నా స్థాయి ఉందో లేదో. మల్కాజ్గిరి పార్లమెంట్ గురించి అయితే నేను మాట్లాడతా. నేను ఒక ఓటర్ని, అదేవిధంగా నేను బీజేపీ కుటుంబ సభ్యుణ్ణి. ఏదైతే ప్రధాన ప్రతిపక్షాలు ఉన్నాయో బీజేపీకి రెండు పార్టీలు, ఒకటి బీఆర్ఎస్, ఒకటి కాంగ్రెస్ పార్టీ. బీఆర్ఎస్ అయితే భూస్థాపితం అయిపోయింది. కుటుంబ రాజకీయాలు ఏ విధంగా వాళ్ళు చేసిండ్రో, కుటుంబ సభ్యులు ఏ విధంగా అయితే స్కామ్లతోని వాళ్ళు ప్రజల్ని మోసం చేసిండ్రో ప్రజలకు అందరికీ తెలిసిపోయింది. మరి వారికి వారి యొక్క అభ్యర్థి ఎవరైతే ఉన్నారో వారిని ఎవరు కూడా గుర్తుపట్టరు. ప్రజలు వారికి ఓటేసే ప్రసక్తి లేదు. ఎందుకంటే వాళ్ళకు ఓటేసినా వాళ్ళకు రాష్ట్రంలో ఎటువంటి అధికారం లేదు, కేంద్రంలో అయితే ఇంకా సున్నా. మరి ఇక పోతే ప్రధాన ప్రతిపక్ష పార్టీ కాంగ్రెస్, కాంగ్రెస్ అభ్యర్థి ఎవరైతే ఉన్నారో మరి వాళ్ళు వారి యొక్క లబ్ధి పొందడానికి కానివ్వండి, లేకపోతే వారి యొక్క స్వార్థం గురించి వాళ్ళు రాజకీయాలకు వచ్చి ఎంపీ అభ్యర్థిగా పోటీ చేయడం జరుగుతుంది. కానీ మా బీజేపీ అభ్యర్థి ఈటల రాజేందర్ అన్న ఎల్లవేళలా ప్రజల పక్షాన ఉన్నాడు, ప్రజల గురించి పోరాడిండు. ఒక టెన్త్ క్లాస్ అబ్బాయి నుంచి చూస్తే అరవై నుంచి డెబ్బై ఏళ్ళ వృద్ధుల దాకా కూడా ఆయనని గుర్తుపట్టని వ్యక్తి ఉండరు. మన మల్కాజ్గిరి పార్లమెంట్లోనే కాదు, ఆయనని యావత్ తెలంగాణలో ఈటల రాజేందర్ అన్నని గుర్తుపట్టే వ్యక్తులు అధిక సంఖ్యలో ఉన్నారు. కాబట్టి మరి మోడీ గారి సంక్షేమం కానివ్వండి, ఒక గరీబ్ కుటుంబం నుంచి వచ్చి భారతీయ జనతా పార్టీని ఏ విధంగా అభివృద్ధి చెంది దేశాన్నే ఒక ఆదర్శ దేశంగా మన భా మన భారతదేశాన్ని ప్రపంచానికే చాటి చూపించిన నాయకుడు మన మోడీ గారిని ఆదర్శంగా తీసుకొని మేమందరము భారతీయ జనతా పార్టీలో ఎటువంటి కుటుంబ రాజకీయాలు లేకుండా మేమందరము ఏకతాటిపైకి వచ్చి భారతీయ జనతా పార్టీని గెలిపించుకుంటాము. దేశ ప్రజలకు దేశమే ముఖ్యమంటూ దేశం గురించే మేము పోరాడతాము. భారత్ మాతా కీ జై.
ఇవి న్యూస్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Telangana twenty four news.